Welcome to Journalist T V. మనం గత నాలుగు రోజుల క్రితం శ్రీనిధి రియల్ ఎస్టేట్ వెంచర్ మోసాలపై అలుపెరగని పోరాటానికి నాంది పలికాము. ఏదైతే శ్రీనిధి వెంచర్ ఆధ్వర్యంలో కొనసాగిన అమృతవర్షిణి కాస్త బూటకపు వెంచరు ప్రజలను మాయ చేసేందుకు, ప్రజల జేబులు కొల్లగొట్టేందుకు శ్రీనిధి రియల్ ఎస్టేట్ వెంచర్ ఆధ్వర్యంలో అమృతవర్షిణి విస్తరించింది. దాంతోపాటు కొన్ని వందల ప్లాట్లు అసలు దారే లేకుండా దగా చేయటంలో ఎలా అనే విషయంలో శ్రీనిధి రియల్ ఎస్టేట్ వెంచర్ యాజమాన్యాన్ని చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఏదైతే తాము కొనుగోలు చేసిన పట్టా భూమిలో వెంచర్ వేయటంలో తప్పు లేదు, కానీ ఆ వెంచరు నియమ నిబంధనలను తోసిరాజంటూ సామాన్యులు మధ్యతరగతి సొంత ఇంటి కల, సొంత ఇంటి స్థలాన్ని కొల్లగొట్టి రూపాయి రూపాయి కూడబెట్టి దాచిపెట్టుకున్న డబ్బులను గజ దొంగల్లా దోచేశారని చెప్పవచ్చు. ఒక్కసారి మనం చూస్తే కనుక ఇది అమృతవర్షిణి శాండల్ సిటీ. ఒక్కసారి కనుక మనం చూస్తే ఇది Khammam to Yellandu road, Khammam to Yellandu road ఒకసారి మనం చూస్తాం. ఖమ్మం టు ఇల్లందు రోడ్డు బ్రోచర్లో రంగురంగుల బ్రోచర్లు ప్రజల్ని ఆకట్టుకునేందుకు మధ్యలో ఏదైతే మీడియేటర్లు ఉంటారో మార్కెటింగ్ మీ సంబంధించిన వ్యక్తులు ప్రజల్ని వాళ్ళ బుట్టలు వేసుకునేందుకు చాలా రంగురంగుల బ్రోచర్లతోటి మనం ఒకసారి కనుక చూస్తే ఖమ్మం టు ఇల్లందు మెయిన్ రోడ్డు, మనం మొన్న చెప్పుకున్న ప్రకారం ఖమ్మం టు ఇల్లందు ప్రధాన రహదారికి ఆనుకుని ఉన్న అమృతవర్షిణి మాయల మహమ్మారి వెంచర్ ఎలా ఉందో ఒకసారి మనం గతంలో నాలుగు రోజుల క్రితం అనుకున్నాం. ఒక్కసారి మనం చూస్తే ఇది ప్రధాన రహదారికి ఆనుకొని ఇది రహదారి అట. ఈ రహదారి మొత్తం ఎస్ఎన్డి భూమి అనేది మనం గతంలో ప్రజలకు వివరించే ప్రయత్నం చేసి ఇది ఎస్ఎన్డి భూమి, దీంతో పాటు ఈ ఏడు ఎకరాలు కూడా ఎస్ఎన్డి భూమి. కానీ ఏదైతే ఇది ఉందో మొత్తం ముప్పై ఎకరాల వెంచరు. ఈ ముప్పై ఎకరాల వెంచర్లో ఎక్కడ కూడా ఒక్క రహదారి సౌకర్యం లేని వెంచర్ అంటే ప్రపంచవ్యాప్తంగా భూతద్దం పెట్టి చూసినా కూడా వెంచర్ ఏదైనా ఉందంటే దారి లేని దగా చేసిన రియల్ ఎస్టేట్ వెంచర్ ఏదంటే అది అమృతవర్షిణి, అమృతవర్షిణి శాండల్ సిటీ అని చెప్పేసి ప్రచారం చేశారు. సుమారు ఎనిమిది వందల ఏదైతే చూసాం మనం ఒకసారి దీంట్లో నెంబరింగ్ కనుక ఒకసారి మనం వెరిఫై చేస్తే మొత్తం మీద ఎంతమంది అంటే దీని బాధితులు ఎనిమిది వందల డెబ్బై మూడు మంది. అంటే ఎనిమిది వందల డెబ్బై మూడు మందికి అసలు దారే లేకుండా దగా చేసిన అమృతవర్షిణి శాండల్ సిటీ కథ ఒక్కసారి కనుక మనం పూర్తి లోతులో పోతే ఖమ్మం టు ఇల్లందు ప్రధాన రహదారి, రహదారికి ఆనుకుని ఉన్న రోడ్డు ఇది గవర్నమెంట్ భూమి, ఎసైన్డ్ భూమి. ఎసైన్డ్ భూమి నుంచి రహదారి సౌకర్యం ఏర్పాటు చేసుకుని ఇది మొత్తం కూడా ఎసైన్డ్ భూమి. అసలు ఈ శాండల్ సిటీ అమృతవర్షినికి దారే లేదు, కేవలం అరకదారి అంటే ఒక ఐదు ఆరు అడుగులు ఏదైతే పల్లెటూళ్ళల్లో వ్యవసాయ నిమిత్తం ఏదైతే డొంకదారులు లేకుండానో లేకపోతే ప్రభుత్వం సంబంధించిన దారులు లేకపోతే ఒక భూమి నుంచి ఇంకో భూమి పోవడానికి అరకదారి ఏర్పాటు చేసుకుని అరకదారి మందమే ఇది పట్టా భూమి. ముప్పై ఎకరాలలో అరకదారి మాత్రమే ఉంది. అఫీషియల్గా ఎక్కడ దారి లేదు. కేవలం ఒక రైతు నుంచి మరో రైతుకి, మరో రైతు నుంచి మరో రైతుకి అరకలు కట్టుకొని వ్యవసాయం చేసుకుని మళ్ళీ వెనక్కి వచ్చే దారి ఉన్న ముప్పై ఎకరాల పట్టా భూమి ఇది. అయితే ఈ పట్టా భూమికి నలభై ఎకరాలు ప్రధాన రహదారికి ఆనుకొని, ఇగో మాది నలభై ఎకరాలు ఖమ్మం టు ఇల్లందు ప్రధాన రహదారి, నలభై నలభై ఫీట్ల రోడ్డు అంటూ ప్రజల్ని మభ్యపెట్టి ప్రజల నెత్తిన చెడగోపురం పెట్టారు. ఒకసారిగా మనం చూస్తే దాంతోపాటుగా వంద శాతం వాస్తు, క్లియర్ టైటిల్, స్పాట్ రిజిస్ట్రేషన్, సిరులు కురిపించే శ్రీగంధం, మీ ఇంట సిరుల పంట కురిపిస్తున్నట్టు Srinidhi enclave L L P Khammam Yellandu road highway facing venture. మళ్ళీ ఒక్కసారి చెప్పుకుంటానికి కొంచెం నోరన్న రావాలి, వాస్తవాలు ఏందో మాట్లాడాలి. Khammam Yellandu road highway facing venture అట. అసలు ఫేసే లేదు, భూమే లేదు, కానీ హైవే ఫేసింగ్ వెంచర్ అంటూ ప్రజల్ని బుట్టలు వేసే ప్రయత్నం చేశారు. ఇది ఒకసారి ఈ మ్యాప్ కూడా ఒకసారి మనం చూస్తే ఖమ్మం టు ఇల్లందు ప్రధాన రహదారి, రహదారికి ఆనుకున్న అమృతవర్షిణి శాండిల్ సిటీ, ఇది భాగవతం. ఈ మొత్తం మీద కేవలం ప్రజల్ని మభ్యపెట్టేందుకు వంద శాతం వాస్తు అంటూ క్లియర్ టైటిల్ స్పాట్ రిజిస్ట్రేషన్ అంటూ మళ్ళీ పైనుంచి Khammam Yellandu road highway facing venture అంటూ మాయమాటలు చెప్పే ప్రయత్నం చేస్తారు. మొత్తం ఇదంతా చూసి ఒకసారి ఖమ్మం వెంచర్, ఖమ్మం కార్పొరేషన్ దగ్గరలో ఖమ్మం సురాపల్లిలో నూతన బస్ స్టాండ్కి అతి సమీపంలో పదవ వెంచర్ ప్రతిష్టాత్మకంగా ప్రారంభిస్తూ సామాన్యులకు అందుబాటులో ఉంటూ ఇంటి స్థలంతో పాటు అతి విలువైన శ్రీగంధం ప్లాంటేషన్తో ఖమ్మం ఇల్లందు రోడ్డు శివాయిగూడెం దగ్గర మెగా వెంచర్ ఆహ్లాదకరమైన చక్కని వాస్తుతో కూడిన అమృతవర్షిణి శాండిల్ సిటీ వెంచర్ ప్రారంభించామట. అంటే మొత్తం ఇవన్నీ బోగస్ వ్యవహారాలు ఎలా ఉన్నాయో ఒక్కసారి మనం చూస్తే కనుక ఎన్టీఆర్ సర్కిల్ నుంచి కేవలం పది నిమిషాల ప్రయాణం, అంటే పది కిలోమీటర్లు పది నిమిషాలు అంటే వంద మీద స్పీడ్ కొడితే తప్ప సాధ్యం కాదు. వెంచర్ వెనుక డబుల్ బెడ్రూమ్ హౌసెస్, సైంటిఫిక్ గోడను అలవాట, ఆహ్లాదకరమైన వాతావరణంలో వెంచర్ ప్రపోజ్ గ్రీన్ మార్కెట్, ఇవన్నీ కూడా ప్రజల్ని మభ్యపెట్టేందుకు మొత్తం మీద ఒక గూడుపుటాన్ని చేసి ఆ గూడుపుటానికి సంబంధించి మొత్తం చూస్తే కనుక ఈ వెంచర్లలో అంటే మనం మొదలుపెట్టింది ఓన్లీ శ్రీనిధి వెంచరే. శ్రీనిధి తర్వాత మరో వెంచర్ ఉంది, మరో వెంచర్ తర్వాత అభినందన మాల, అభినందన మాలలో జరుగుతున్న గోల్మాల్ దందా ఇదంతా కూడా మనం చూసే ప్రయత్నం చేస్తాం. ఒక్కసారి కనుక మనం వెరిఫై చేసుకుంటే ఏదైతే శ్రీనిధి సంబంధించిన అంశాలు ఒకసారి కనుక మనం వెరిఫై చేస్తే ఒక్కసారి కనుక చూసుకోగలిగితే మాత్రం దీంట్లో ఎంత ఘోరమైన పరిస్థితి ఉందంటే అసలు మామూలు సామాన్యులు వీళ్ళ వలలో చిక్కుకొని ఎంత విలువెల్లడిపోతున్నారో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికి కూడా కేవలం శ్రీనిధి రియల్ ఎస్టేట్ వెంచర్ అనుబంధంగా వెలసిన అమృతవర్షిణి బూటకము, ఒక్క దారి లేదు, రహదారి లేని వెంచర్ ఏమైనా ఉంది అంటే అది అమృతవర్షిణే. ప్రపంచంలో ఎక్కడ వెంచర్లు జరిగినా హైదరాబాద్ కావచ్చు, తెలంగాణ మొత్తం మీద వివిధ జిల్లాలు కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, ఏ రాష్ట్రంలో అయినా ఒక వెంచర్ ఏర్పాటు చేయాలంటే మినిమం నలభై అడుగుల రోడ్డు ఉంటే తప్ప ఆ వెంచర్కి సార్థకత లేదు. కానీ ఘనత వహించిన శ్రీనిధి రియల్ ఎస్టేట్ వెంచర్ యాజమాన్యం ప్రజల్ని మభ్యపెట్టేందుకు ప్రభుత్వ భూములు ఆసరా చేసుకొని అసైన్డ్ భూములు కబ్జా చేసి అసలు దారే లేని దగ రియల్ ఎస్టేట్ వెంచర్ ఏదైనా ఉందంటే ఇది కేవలం అమృతవర్షిణి మాత్రమే. ప్రజలని మాయ చేసి మభ్య చేసి సుమారు మనం చూస్తే కనుక ఎనిమిది వందల ఎనిమిది వందల యాభై అంటే సుమారు చూస్తే మనం ఎనిమిది వందల డెబ్బై రెండు డెబ్బై మూడు మంది ఈ దగ ఈ మోసంలో పూర్తిగా చిక్కుకున్నారు. లక్షల రూపాయలు పెట్టి ఈ వెంచర్లో ప్లాట్లు కొనుగోలు చేసిన వీళ్ళ పరిస్థితి ఏందనేది ఒక్కసారి ఆలోచించాల్సిన పరిస్థితి. జిల్లాలో ఖమ్మం జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు, ఘనత వహించిన ముగ్గురు మంత్రులు, అటు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, ఇటు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఇటు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ముగ్గురు కీలక శాఖలు వ్యవహరిస్తూ ముగ్గురు కీలకమైన మంత్రులు మూల స్తంభాలుగా ఉన్న ఖమ్మం జిల్లాలో ఇంత అరాచకం అక్రమం జరుగుతుంటే వేలాది మంది రియల్ ఎస్టేట్ వ్యాపారులను నమ్మి ప్లాట్లు కొనుగోలు చేసిన వాళ్ళ పరిస్థితి దయనీయంగా మారింది. ఇప్పటికీ ఇంకా బొంకే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికీ శ్రీనిధి రియల్ ఎస్టేట్ వెంచర్ వాళ్ళు ఈ నలభై అడుగుల దారి మాదే పట్టాభూమి అంటూ ఇప్పటికీ కొనుగోలుదారులను మాయ చేసి మభ్యపెట్టి తమ పబ్బం గడుపుకుంటున్నారు. ఒక్కసారి కనుక జిల్లా కలెక్టర్ దురిశెట్టి అనుదీప్ ఈ అమృతవర్షి కథ కమామిషు ఏంటి అని కనుక పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరిస్తే ఈ రంగురంగుల బ్రోచర్ల వెనక ఎంత మాయ ఉందో ఒకసారి మనం అర్థం చేసుకోవచ్చు. ఒకసారి కనుక ఖమ్మం ఇల్లందు హైవే రహదారికి ఆనుకొని అసలు ఒక్క గజం భూమి కూడా లేదు, కానీ ఈ గజం భూమి లేకుండా వీళ్ళు మాత్రం ప్రధాన రహదారికి ఆనుకొని ఫేసింగ్ అట. అంటే అంటే ఏ రకంగా ఏ రకంగా చెప్పాలో ఒకసారి అర్థం కావట్లేదు, కానీ ఎంత ఘోరమైన పరిస్థితి అంటే నమ్మటానికి. ఒకసారి చూస్తే శ్రీనిధి ఎంక్లేవ్ Khammam Yellandu road highway facing venture Srinidhi enclave L L P Amruthavarshini sandal city. ఒక్కసారి వాస్తవాలు తెలుసుకుంటే అసలు ఫేసింగే కాదు, వీళ్ళకి రోడ్డే లేదు. ముప్పై ఎకరాలలో వేసిన వెంచర్కి పది అడుగుల రోడ్డు కూడా లేదు. అఫీషియల్గా పది అడుగుల రోడ్డు లేదు. కేవలం ప్రభుత్వం భూములు, ఎసైన్డ్ భూములు కబ్జా చేసి దొంగ నాటకాలకు తెరచేసి మూడు వందల యాభై రెండు పట్టా భూమిని యాభై ఒకటిగా ఏమార్చి మొత్తం తతంగానికి స్కెచ్ వేశారు మహానుభావులు శ్రీనిధి రియల్ ఎస్టేట్ వెంచర్ యాజమాన్యం. దాంతోపాటుగా దీని వెనక రాజకీయ బ్రోకర్ల గూడుపుటాన్ని కూడా దాగున్నది. ఏదైతే రాజకీయ బ్రోకర్లు కొంతమంది తయారయ్యి మూడు వందల యాభై రెండు సర్వే నెంబర్ని మూడు వందల యాభై ఒకటిగా మార్చి పట్టాదారు పాస్ పుస్తకం రెవెన్యూ అధికారులకు తాయిలాలు ఇచ్చి పాస్ పుస్తకం తీసుకొని వెంచర్ వేసి ప్రజల నెత్తిన శటగోపం పెట్టారు. ఇప్పటికైనా ఖమ్మం జిల్లాకు ఆనుకొని ఉన్న రఘునాథపాలెం మండలంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రాతినిధ్యం వహిస్తున్న రఘునాథపాలెం మండలం మంచుకొండ రెవెన్యూ పరిధిలో జరిగిన దందా దగా విషయంలో పూర్తి స్థాయిలో విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది. వందలాది మంది కోట్ల రూపాయలు వెచ్చించి రియల్ ఎస్టేట్లో భూములు కొనుక్కున్న, ఏదైతే ప్లాట్ కొనుక్కొని తమ సొంత ఇంటి కల కావచ్చు, తమ కుటుంబ భవిష్యత్తు కోసం కావచ్చు, తమ పిల్లల ఆడపిల్లలకు కట్నం కింద ఇచ్చేందుకు ఖాళీ ప్లాట్ కొనుగోలు చేసి ఉంచుకున్న వాళ్ళు కావచ్చు, లేదా పిల్లల భవిష్యత్తు భవిష్యత్తులో పిల్లలకు ఏమైనా విద్యా అవకాశాలు ఉన్నప్పుడు అర్బన్ ప్రాపర్టీ కింద ఉపయోగపడుతున్న ఆలోచనతోటి అర్బన్ ఏరియాలో కొనుక్కున్న ఈ వెంచర్ కాస్త మొత్తం దొంగ. ఒక్కసారి కనుక మనం చూస్తే కనుక ఎంత దగ అంటే మొత్తం దగానే. దగ దగ అనేది ఎక్కడైనా ఉంది అంటే అది శ్రీనిధి రియల్ ఎస్టేట్ నుంచి ఒక్కసారి మనం చూడొచ్చు. అమృతవర్షికి దారేది. ఒక్కసారి కనుక శ్రీనిధి రియల్ ఎస్టేట్ వెంచర్ యాజమాన్యం కావచ్చు, లేదా దీనికి మీడియేషన్ వ్యవహరించిన మార్కెటింగ్ బ్యాచ్ కావచ్చు, లేదా రాజకీయ బ్రోకర్లు, ఈ శ్రీనిధి వెంచర్ వెనుకున్న రాజకీయ బ్రోకర్లు ఒక్కసారి కనుక అమృతవర్షినికి దారేది ఒక్కసారి చూపించే సత్తా దమ్ము ఏమైనా ఉందో ఒకసారి వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది. నిజంగా పేదోళ్ళ పైసల్ని కొల్లగొట్టేందుకు, సామాన్య మధ్యతరగతి ప్రజల జేబులు చిల్లులు పెట్టేందుకు మోసగాళ్లకు మోసగాళ్ళు, ఘరానా మోసగాళ్ళు ఎవరైతే ఉన్నారంటే కేవలం అమృతవర్షినికి సంబంధించిన శ్రీనిధి రియల్ ఎస్టేట్ వెంచర్ వాళ్ళని చెప్పవచ్చు. ఇప్పటికైనా ప్రభుత్వం, జిల్లా అధికార యంత్రాంగం అసలు శ్రీనిధి వెంచర్లో జరిగిన దగా ఏంటి, మోసం ఏంటి ఒక్కసారి కనుక మనం కనుక వెరిఫై చేయగలిగితే మొత్తం కథా కార్ఖానా మొత్తం దీని వెనక ఉన్న భారీ రెవెన్యూ యంత్రాంగం, యంత్రతంత్రం, ఆర్థిక వనరులు, రాజకీయ బ్రోకర్లు వీళ్ళందరూ కూడా బయటపడే అవకాశం ఉంది. కాబట్టి ఒక్కసారి జిల్లా అధికార యంత్రాంగం సామాన్య ప్రజలు పడే ఇబ్బందులు, భవిష్యత్తులో పడాల్సిన ఇబ్బందులు ముందుగానే గుర్తించి ఈ శ్రీనిధి రియల్ ఎస్టేట్ వెంచర్ సంబంధించిన అక్రమాల విషయంలో అసలైన వాస్తవాల్ని వెలుగులోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. సామాన్య ప్రజలకు అండగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.